ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకు నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం గాలం వెంకటేశ్వర్లు గారు, పుణ్యపురం గ్రామం, వైరా మండలం, ఖమ్మం జిల్లాకు చెందిన రైతు యొక్క మిరప తోటకు రావటం జరిగింది. వీరు పాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా సేంద్రీయ వ్యవసాయాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి పరుచుకుంటూ సేంద్రీయ వ్యవసాయం వైపు అడుగులేస్తున్నారు. లాస్ట్ ఇయర్ ఈ గాలం వెంకటేశ్వరరావు గారిది మనం వీడియో కూడా షూట్ చేయడం జరిగింది. మన organic chilli trading YouTube channel upload చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఇదే ఫీల్డు, ఇప్పుడు మనం చూస్తున్న ఫీల్డ్ కాడి నుంచి కింద మొత్తం కూడా మిరప వేశారు. ఈ పైది ఈ సంవత్సరం కొత్తగా వేశారు. మొత్తం అది ఇది కలిపి 2 ఎకరాలు మళ్ళీ ఫీల్డ్ చేయడం జరిగింది. అయితే మొన్న వర్షాలకి ఈ గాలం వెంకటేశ్వర గారిది అర ఎకరం మొత్తం చెడిపోయే పరిస్థితి నుంచి ఎలా రికవర్ చేసుకున్నాడు, సేంద్రీయ వ్యవసాయాన్ని ఎలా అప్లై చేశాడు అనేది వారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి వెంకటేశ్వర గారు. ఏం సార్ ఇప్పుడు ఇది మిరప ఎన్ని రోజులు అవుతుంది వేసి?
70 రోజులు అవుతుందండి.
70 రోజులు అవుతుంది. ఓకే, ఇది ఏం వెరైటీ?
విజేత, సూపర్ విజేత, సూపర్ విజేతను రెడ్ రాక్స్,
సూపర్ విజేత, రెడ్ రాక్స్, రెండు రకాలు ఉన్నాయి దీంట్లో.
రెండు రకాలు. అది అవతలేమో సూపర్ విజేత, ఇక్కడ నుంచి కొంచెం ఒక 20 సార్లేమో red rocks.
Red rocks. Okay. నిరుడు మీరు సేంద్రీయ వ్యవసాయం కొంత బ్యాక్టీరియాలు, కల్చర్స్ భూమిలో ప్రాబ్లం వస్తుంది అని అన్నప్పుడు, ఎదుగుదల రావట్లేదు అన్నప్పుడు ఈ కల్చర్స్ అవి ఇవి చేశారు కదా, ఎలా ఉంది?
బాగుందండి.
బాగుంది. లాస్ట్ ఇయర్ ఎంత దిగుబడి తీశారు?
పోయిన సంవత్సరం 25 క్వింటాలు వచ్చింది.
25 క్వింటాలు కట్టుకొచ్చి.
25 క్వింటాలు వచ్చింది.
మరి
అయితే అంత మునుపు మనం ఇది యువక తీసి పొలం మొక్క ఎదుగుదల లేదు. మామూలు స్టార్టింగ్ అట్లా వచ్చి చెట్టుకి 20-30 కాయలు పడి ఆగిపోయింది. అందులోకే మన హరీష్ పరిచయం అయ్యిండు. ఫీల్డ్ ఎట్టుందని తీసుకొచ్చి చూపించి, మందు ఉంది, సాయిల్ బూస్ట్ ఉంది, వాడి చూడని చెప్పిండు. చెప్పిన ప్రకారం దాన్ని చేశా. తర్వాత ఇక పైరు ఆల్రెడీ స్టార్టింగ్ పెరుగుదల పెరిగింది, పైరు కూడా బాగా ఎదుగుదల వచ్చింది, కాపు మంచి పడితే కాయ కూడా మంచి జంపు వచ్చింది, ఇంత బాగా కాయ వచ్చింది, బాగుంది.
ఓకే
ఫీల్డ్ కూడా బాగుంది.
ఓకే.
మనకి మిర్చి కూడా దిగుమతి బాగుంది, దిగుబడి బాగా వచ్చింది.
తర్వాత లాస్ట్ ఇయర్ బ్యాక్టీరియా కల్చర్స్ కూడా పురుగు మందులు, తెగులు మందులు కొట్టారు కదా, ఎలా ఉన్నాయి వాటి ఫలితాలు?
వాడామండి, పర్లేదండి, వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
పర్లేదు, ఇబ్బంది ఏమి లేదు.
బెల్లంలో కలిపి ఇచ్చినాం కదా,
బెల్లంలో కలిపి
ఆ బెల్లంలో కలిపి కూడా వాటర్ వేసి మనం
డ్రించింగ్ చేసావు,
మనయే 3 రకాల బ్యాక్టీరియాలు ఇచ్చి
రన్నింగ్ చేసాం. 3 రకాల బ్యాటరీలు.
వాటి రిజల్ట్స్ అన్నీ పర్వాలేదా?
పర్లేదండి.
25 క్వింటాలు తీసామంటే నువ్వు సాటిస్ఫైయా?
మాకు 25 క్వింటాలు వచ్చింది ఆల్రెడీ, కాయ చంపు వచ్చింది. లాస్ట్ ఇయర్ దాకా కూడా అసలు ఇది గర్భఫలం అండి, తడి పెడితే 2 రోజులు 3 రోజులు కాడికి ఎక్కువ ఉండదు. అట్లాంటిది 20 కోత కోసిన తర్వాత తడి లేట్ వేసినా కానీ చివరి వరకు కూడా మన లాస్ట్ ఎండింగ్ దాకా కూడా చేను పచ్చగా ఉంది.
పచ్చగుంది.
పచ్చగా ఉంది. అది తడి లేకపోతే ఇప్పుడు ఏముందంటే అసలు మనం రసాయన ఎరువులు వాడితే అసలు ఏం లేదు, 4 రోజులే ఉంటుంది, తర్వాత మొత్తం కూడా ఎల్లలాడిపోయి చెట్టు బెండకలు పడిపోద్ది. ఇది మన ఎండ వచ్చినప్పుడు ఏమైందంటే మొత్తం వడబడ్డట్టు చెట్టు అట్లా అయిద్ది. ఇది అట్లేదు. లాస్ట్ దాకా కూడా మనం లాస్ట్ ఎండింగ్ మనం క్రాప్ మొత్తం అయిపోయిన దాకా కూడా చెట్టు పచ్చగా ఉంది.
పచ్చగుంది. వాటర్ తళ్ళు ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా టయానికి పోయినా
అసలు భూమి తీసుకొని దానివల్ల మనకి ఫలితం చూపించింది నాకు.
ఉమ్. ఓకే ఓకే,
మాకు ఎందుకంటే ఇది గర్భఫలంగా నాకు దాంట్లో రిజల్ట్ నచ్చి ఈ సంవత్సరం ఇంకా వాడకం ఎక్కువ చేద్దామని చెప్తే ఇప్పుడు కొత్తగా మన ఎరువు ఒకటి స్టార్ట్ అయిందంటే ఎరువు కూడా వాడి చూడమని అంటే ఆ ఎరువు కూడా వాడి చూసింది.
అదే అదే. ఆ, ఓకే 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 ఓకే.
కాంప్లెక్స్ తగ్గించి దీన్ని ఎక్కువ వాడినాం. అట్లా
ఇప్పటి వరకు ఎకరానికి ఎన్ని బస్తాలు కడిగేశారండి కాంప్లెక్స్ ఎరువులు?
కాంప్లెక్స్ 10 బస్తాలు వేసాయి, 2 ఎకరాలు,
అంటే 2 ఎకరాలకి అంటే 5 బస్తాలు ఒక ఎకరానికి పడ్డట్టు.
ఎకరానికి 5 బస్తాలు,
మన ధాత్రి గోల్డ్ ఎరువులు ఎంత వేశారండి?
10 బస్తాలు వేసాం. ఒకసారి 5 బస్తాలు వేసినా మళ్ళీ నెక్స్ట్ ఒక 20 రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ 10 బస్తాలు వేసాం.
ఆ, అంటే 15 బస్తాలు మొత్తం రెండు కలిపి.
10 బస్తాలే మంది ఇది మొత్తం 2 కలిపి అంతే.
రెండు
అండ్ రెండు మొత్తం కలిపి 10 పడుతుందండి.
ఆహా, ధాత్రి.
మంది ఇది దాస్త్రి ఏమో 10, కాంప్లెక్స్ 10 బస్తాలు.
ఆ, ఓకే, ఇది 2 సార్లుగా.
2 ఎకరాలు 2 ఎకరాలకి, 2 ఎకరాలకి 2 ఎకరాలు
అంటే ఇప్పుడు అప్పుడు అది ఒక 5 బస్తాలు, ఇది ఒక 5 బస్తాలు ఎకరానికి పడ్డట్టు.
అంతే అంతే అంతే
మన ధాత్రి ఎరువు 5 బస్తాలు పడింది ఎకరానికి, కాంప్లెక్స్ ఎరువులు 5 బస్తాలు పడ్డాయి, 10 బస్తాలు అయినాయి.
అంతే 5 బస్తాలు పడి అంతే.
మామూలుగా నిరుడు ఆర్గానిక్లో వచ్చావు కదా, అంతకు ముందు సంవత్సరం ఈ టయానికి మామూలుగా కాంప్లెక్స్ ఎరువులు అయితే ఎన్ని వాడేవాళ్ళు?
కాంప్లెక్స్ అయితే ఎక్కువ పడతాయి. ఇప్పుడు కల్లా ఎకరానికి వచ్చేసి 12-13 కట్టలు పడతాయి.
అంటే దరిదాపు ఒక 20-22 వేలు ఖర్చు వెళ్ళిపోయేది.
అది ఈ టైం పది మళ్ళీ ఇంకా ఇక్కడ నుంచి లేదు, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మన కాపు దశకు వచ్చి అప్పటికల్లా ఇంకా కట్టలు పడే 20 కట్టలు దాకా పడతాయి అప్పటికల్లా ఇంకా కాంప్లెక్స్ అయితే.
ఆ, ఆ, ఓకే. ఇప్పుడు ఆ లెక్కలో చూసుకుంటే మన ఎరువు బ్యాగులు 5 బ్యాగులతోటి కూడా అంత గ్రోత్ వచ్చినట్టేనా?
వచ్చినట్టే వచ్చినట్టే కంపల్సరీగా వచ్చినట్టే.
ఆ? నీకు ఆ లెక్కలో చూసుకున్నప్పుడు తక్కువ కాస్ట్లో అయిపోతుంది ఇలా కాంప్లెక్స్,
తక్కువ కాస్ట్ అయిపోతుంది, దానివల్ల మాకు ఫలితం ఎక్కువ వస్తుంది. తర్వాత ఏంటంటే మాకు తెగులు తగ్గుతుంది, ఇప్పుడు దీనికి ఏమైతుందంటే ఇప్పుడు కొమ్మకుళ్ళు, ఎరుపు, ఇప్పుడు ఈ క్లైమ్ బాగలేదు కదా వాతావరణం బాగోలేనప్పుడు ఏంటంటే అన్ని తెగుళ్ళు ఎక్కువ వస్తాయి.
తెగుళ్ళు తగ్గుతున్నాయి. ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
అయితే వేరే వాళ్ళ దానికి మన దానికి అబ్జర్వ్ చేసుకుంటే ఏంటంటే మన దాంట్లో తెగుళ్ళు తక్కువ వచ్చినాయి.
ఓకే ఓకే.
వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు భూమిలో తెగులు, చెట్టు ఎండిపోవటం.
ఆ,
ఇప్పుడు లాస్ట్ వన్ మనం కింద చూసుకుందాం జాలు, ఆ జాలు మొత్తం అది వాటర్, అటు వాటర్ నడుస్తుంటుంది.
ఆ, ఆ, ఆ,
ఆ వాటర్ నడుస్తునేసరికి ఏంటంటే మన భూమి తేమ మారక పైరు పెరగట్ల.
ఆ,
అయితే వాస్తవానికి ఏంటంటే మిరప చెట్టు తడి పెట్టిన తర్వాత ఒక రోజు 2 రోజులు నీళ్ళు ఇస్తే ఆ చెట్టు బతకదండి.
ఉమ్, ఆ,
అది ఎక్కడైనా సరే, నేనని కాదు ఏ రైతు అని చెబుతాడు, అది అందులో మాత్రం సందేహం లేదు.
ఆ, ఆ,
అట్లాంటిది కూడా ఏంటంటే ఆ తేమ తట్టుకొని మన చెట్టు మామూలుగా ఎప్పుడైనా పచ్చగిట్లుంది, చెట్టు చావడం అనేది లేదు.
ఉమ్, ఓకే ఓకే.
మన ఇప్పుడు ఈ చేలో వాస్తవానికి మనం జాలుగొప్ప చూద్దాం, చెట్టు చావడం అనేది లేదు, చెట్టు ఎప్పుడైనా యాజ్ it is కట్టినే ఉంది.
ఉమ్, ఉమ్, ఆ,
తర్వాత మనం సాయిల్ బూస్ట్ కొంచెం వాటర్ క్లైమ్ తగ్గిన తర్వాత సాయిల్ బూస్ట్ మనం సాళ్ళమట పోసినాం.
ఉమ్, ఓకే.
పోసిన తర్వాత చెట్టు కూడా ఇప్పుడు మామూలుగా ఇంత చెట్టు ఉన్నది, ఇప్పుడు ఇంత చెట్టు అయింది.
ఉమ్.
దానివల్ల పైరు కూడా పెరిగింది.
ఎరువు ఎరువు ద్వారా ఎంతో కొంత ఫలితం ఉంది, మొక్కలు చావలేదని మీరు విశ్వసిస్తున్నారు.
అవును, భూమి కూడా మనకి ఏంటంటే ఇప్పుడు రసాయన ఎరువులు అవటం వల్ల భూమి కూడా సారవంతం కోల్పోతుందండి.
ఆ? ఆ,
ఇప్పుడు సపోజ్ ఏంటంటే ఇప్పుడు మనం ఒక కట్టలకు ఇచ్చినాం అనుకో, నెక్స్ట్ సారి కట్ట అయితే కట్ట చాలదు, ఇంకొక అరకట్ట ఎక్కువ అడుగుతుంది.
ఉమ్, ఆ, ఆ, అదేలే, పెంచుకుంటూ పోవాల్సి వస్తుంది.
పెంచుకుంటూ పోవాల్సి వస్తుంది. ఏంటంటే రోజు పెంచుకుంటూ పోవాల్సి వస్తుంది.
దీంతో
<laughs> అట్లా మనకి ఖర్చు ఎక్కువ పెడుతుంది కదండి.
అదే అదే అదే.
అట్లా
ఇప్పుడు దీంతో ఆ ప్రాబ్లం లేదు, మనం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం.
లేదు, ఆ ప్రాబ్లం అయితే లేదు, పోతుంది. స్ప్రేయింగ్ కూడా మాకు ఈ మందులు వాడటం వల్ల ఏంటంటే స్ప్రేయింగ్ కూడా మేము మామూలుగా అయితే 3 రోజులు 3 రోజులు కొట్టాల్సి వస్తుంది. ఇది వారం నుంచి 10 రోజులు గ్యాప్ తీసుకుంటున్నాం.
అంటే రసాయన ఎరువు వాడితేనే 3 రోజులు 3 రోజులు కొట్టాల్సి వస్తుంది.
కొట్టాల్సి వస్తుంది.
రసాయన పురుగు మందు కొట్టాలంటే.
రసాయన పురుగు మందు
అదే నువ్వు ఆర్గానిక్ కొడితే 10 రోజుల దాకా ప్రశాంతంగా ఉండగలుగుతున్నావు.
అసలు టెన్షన్ ఉంటుందా, అమ్మో అది కొట్టిన అనుకో 3 రోజులు ఎందుకు 4 రోజులు ఎందుకు అమ్మో మందు కొట్టాలా అన్న ఆలోచనలోనే పోతున్నాం. కొట్టపోతే మనకి ఏమంటే దాని రిజల్ట్ పోతుంది, తెల్లదామ ఎక్కువైపోతుంది, ఎర్రనల్లు ఎక్కువైపోతుంది, దానివల్ల ప్రాబ్లం ఎక్కువైతుంది, చెట్లు మొత్తం పడుతుంది.
ఏదో ఒక రకంగా.
మరి మీరు అబ్జర్వ్ చేయండి, మీరు చేలో గొప్ప చెట్టు ఎక్కడ తగలదు, మొత్తం మీద నీకు 10 చెట్లు తగులుతాయి. మీరు అబ్జర్వ్ చేయండి, మొత్తం చేను మొత్తం వీడియో తీసినా పర్లేదు, నేను చెప్పినట్టే ఉండాలి మీకు.
అదే అదే, లేదు లేదు, అసలు ఎక్కడా కనపడలేదు ఇప్పుడు ఏమి.
మీరు వస్తుంటే ఆల్రెడీ అర్థమైపోతుంది, ఆడ గొప్ప చెట్టు అంటే ఆల్రెడీ ఇప్పుడు ఈ క్లైమ్కి అయితే మంచిగా కానొద్ది పొద్దుకి చెట్టు అసలు దానికి మన కంట్లోనే పడిద్ది ఈ టైం అప్పుడు.
అవును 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 అవును, అసలేం లేదు, ఎక్సలెంట్ ఉంది, ఏ విధమైన ఇబ్బంది లేదు. మీరు ఈ ఆర్గానిక్ వ్యవసాయం, ఈ సేంద్రీయ వ్యవసాయం ద్వారా అడ్వాన్స్డ్ సైన్స్, ఇప్పుడు మన రైతులు ఏమనుకుంటారంటే కెమికల్ మందు కొడితే 3 రోజులు 4 రోజులు కొట్టినా లేకపోతే అసలు అదే బతికిచ్చింది, అది లేకపోతే మనం వ్యవసాయం చేయలేమనే ఫీలింగ్లో ఉన్నారు రైతులు ఇవాళ.
అవునండి,
మరి దానికి సపోర్ట్గా అంటే దానితో సమానంగా ఆర్గానిక్లో కూడా పంట పండించవచ్చు, ఆర్గానిక్ మందులు కూడా అంత మంచి మందులు ఉన్నాయి అనేది మీరు నమ్ముతున్నారా?
నేను నమ్ముతున్నా, గా 100% నమ్ముతున్నా,
ఆర్గానిక్ ఏం తక్కువది కాదు.
తక్కువది కాదు,
ఇందులో కూడా మనం నాలెడ్జ్ పెట్టి కొంచెం తెలుసుకొని కనుక మనం స్ప్రే చేసుకుంటే కెమికల్ కంటే మంచి దిగుబడి తీసుకురావచ్చు అనేది లాస్ట్ ఇయర్ అప్లికేషన్.
తీసుకురావచ్చు. ఆల్రెడీ నేను ప్రూవ్ కూడా చేసుకున్నా, దాన్ని వాడి
కాబట్టి ఇదేం నాట్
నమ్మకంగా నాకు నమ్మకం కలిగింది, నాకు నమ్మకం కలిగింది.
ఓకే. మీలాంటి రైతులతోటే next year organic chilli exporters మనతోటి రైతు ప్రయోగశాలతోటి టైఅప్ అవుతున్నారు. అంటే ఇప్పుడు మన గత 3 సంవత్సరాలుగా 4 సంవత్సరాలుగా మనం చేస్తున్న సర్వీసెస్, మనం ఇస్తున్న సలహాల మీద ఫార్మర్స్ ఎలా అనేది వాళ్ళు స్టడీ చేసుకొని కొన్ని కంపెనీస్ రైతు ప్రయోగశాలను వచ్చి అప్రోచ్ అయినాయి. నెక్స్ట్ ఇయర్ మాకు ఇన్ని వేల ఎకరాలు ఆర్గానిక్ ఫార్మింగ్ మీద 0% పెస్టిసైడ్, 0% ఫర్టిలైజర్ మీద ఉత్పత్తులు కావాలని నిన్న మొన్నటి నుంచి ఒక 1 వీక్ నుంచి కొన్ని కంపెనీస్ వచ్చి కలుస్తున్నాయి. అంటే ఈ క్రెడిబిలిటీ రావటానికి మార్కెట్లో వాస్తవమే ఆర్గానిక్ ఫార్మింగ్లో కూడా మంచి సక్సెస్ ఉందని సమాజానికి తెలియజేయటానికి.
రావాలండి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆర్గానిక్ వ్యవసాయం రావాలి. ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కండి, ఇప్పుడు మన తాత తల్లిదండ్రులు 70 100 సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వచ్చిన తర్వాత అంతా రసాయన ఎరువులు వాడి మొత్తం ఏంటంటే ప్రతి ఒక్కదానికి రసాయన ఎరువులు స్ప్రేయింగ్ చేస్తున్నాం. ఇప్పుడు మనం తినే కూరగాయ కాడ నుంచి మొత్తం కూడా ఏంటంటే మందులతో స్ప్రేయింగ్, అదంతా ఎటుపోతుంది. ఇప్పుడు మందులు రసాయనాలు వాడుతున్నాం, దానివల్ల ఆరోగ్యం చెడిపోతుంది కదా.
అవును.
ఇప్పుడు ఏదో ఒకటి ఇప్పుడు చూడండి, 30-40 సంవత్సరాలు వస్తే అందరు బీపీలు షుగర్లు అట్లా ఆరోగ్యం కూడా చెడిపోతుంది.
అవును.
అప్పుడు మనోళ్ళు 60-70 సంవత్సరాలు వచ్చినా కానీ వ్యవసాయం అరకబట్టి మేడు బట్టి అరక దున్నారు. ఇలా వ్యవసాయం దున్నిన ఒక ఎకరం కూడా తోలలేకపోతారు.
అవును.
అంతా యంత్రాలు వచ్చినాయి, తర్వాత చేయలేవు. అరకబట్టి దున్నేవాళ్ళు ఆ వ్యవసాయం చేయరు, కాలు తిప్పులు వస్తాయి. ఒక ఎకరం దున్నాలంటే ఎంత కాలు తిప్పులు వస్తాయని కూర్చుంటారు. వాళ్ళైతే 2 ఎకరాలు దున్నిందా కూడా అరక ఇప్పుడు కూడా ఇవ్వరు. వాళ్ళకి మనకి అయితే వాళ్ళకి షుగర్లు బీపీలు కూడా లేవు.
అవును.
ఇప్పుడు ఉన్న వాళ్ళండి 30-40 సంవత్సరాలు వచ్చిన కాంచి బీపీ, షుగర్లు, బీపీలు అన్నీ ఏదో ఒకటి మనిషికి
అయితే ఈ వ్యవస్థను మార్చటం కోసమే
మార్చాలండి. మార్చితేనే దానివల్ల మనిషికి లైఫ్ ఉంటుంది.
అందుకనే ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి మీరు ఈ ఆర్గానిక్ ఉత్పత్తుల్ని ప్రొడక్షన్ చేయండి, మేము కొనుగోలు చేస్తాం, ఫార్మర్స్ తోటి ఎంఓయు కుదుర్చుకుంటాం అని చెప్పేసి కొన్ని కంపెనీలు వచ్చినాయి. అది ఒక 3 సంవత్సరాలుగా మనం ట్రస్ట్గా ఫార్మర్ని అవేర్నెస్ చేస్తూ మీకున్న ప్రతి సమస్యకి రెస్పాండ్ అవుతూ మందులు సలహాలు ఇస్తూ మీలో ఆ క్రెడిబిలిటీ తీసుకొచ్చినందుకు మనల్ని నమ్మి విశ్వసించి కంపెనీసు మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. ఇన్వెస్ట్మెంట్ అంటే that MOU. మీరు ఈ మీ మందులతోటి ఆర్గానిక్ కంపెనీస్ తోటి మీరు మందులు తీసుకొచ్చి సజెస్ట్ చేసి రైతులకు ఏవైతే సలహాలు ఇస్తున్నారో అలానే పంట పండించండి. ఆ పంటను మొత్తం మార్కెట్ రేట్ కంటే కొంచెం ఎక్సెస్ అమౌంట్ ఇచ్చి, అంటే అమౌంట్ ఇంకా డిక్లేర్ కాలేదు, డిస్కషన్స్ నడుస్తున్నాయి.
అదే
ఈ సంవత్సరం అంటే ఫీల్డ్ చూసి నమ్మకం కల్పించి ఈ ప్రొడక్ట్స్ మీద ఉన్న నమ్మకం ఉన్న రైతులందరినీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నెక్స్ట్ జూన్ నుంచి నెక్స్ట్ ఇయర్ కొత్త క్రాప్ వేసేటప్పుడు నువ్వు ఈ సంవత్సరం ఆర్గానిక్ ఫార్మింగ్ కంప్లీట్ బేస్ నుంచి ఈ కట్ల గిట్ల ఏమి వేయకుండా, ఏది రసాయన ఎరువులు ఏమి వాడకుండా పైన మందులు కూడా మనమే సజెస్ట్ చేస్తాం. ఇప్పుడు నీకు 2 సంవత్సరాల్లో నమ్మకం వచ్చిందిగా,
మాకు నమ్మకం వచ్చింది కదండి. ఇప్పుడు కాంప్లెక్స్ ఎరువేయాలనుకుంటే మరి ఇప్పుడు దాదాపు 1800-1900 పెట్టాల్సి వస్తుందండి. ఇప్పుడు మనీ కట్టలు కూడా మరి రేటు తగ్గుతున్నాయి కదా, దానివల్ల ఫలితం వస్తుంది కాబట్టి మేము దానికి ప్రోత్సహిస్తాం. దానివల్ల ఏంటంటే మాకు కూడా అమౌంట్ తగ్గుతుంది కదండి, అమౌంట్ తగ్గుతుంది, దాని ఫలితం కంటే ఫలితం ఇస్తుంది కదా.
అయితే లాస్ట్ ఇయర్ నుంచే మనకి కొంతమంది అప్రోచ్ అవుతున్నారు ఎక్స్పోర్ట్ కంపెనీస్.
అప్పుడు
అయితే మన దగ్గర మాన్యూర్ లేదు, రసాయన ఎరువు వాడకూడదు ఆర్గానిక్ ఫార్మింగ్ అని అంటే భూమి ఎరువు కూడా ఉన్నప్పుడు మాత్రమే మనం వాళ్ళని ఫార్మర్ని కానీ కంపెనీని కానీ మనం సాటిస్ఫై చేసి ఆర్గానిక్ ఉత్పత్తిని మార్కెట్లోకి తీసుకురాగలుగుతాం.
అదే అదే
అందుకోసమనే భూమి ఎరువు లేదని భూమి ఎరువుని సంవత్సరం చేసి మార్కెట్లోకి ఇచ్చి కంప్లీట్ రైతు ప్రయోగశాల దగ్గర కంప్లీట్ సొల్యూషన్, ఒక ఉత్పత్తిదారుడికి కావాల్సిన కంప్లీట్ ఇది ట్రేడర్కి, అంటే మిర్చి ట్రేడ్ చేసే ఆర్గానిక్ ట్రేడ్ చేసే వాళ్ళకి కంప్లీట్ సొల్యూషను ఫార్మర్ దగ్గర నుంచి ఏ కంపెనీకి సంబంధం లేకుండా. ఈ ఇంతకుముందు చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఆర్గానిక్ కాకపోయినా ఐపీఎం మెథడ్స్ అని చేపిస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని మందులు, కొన్ని కెమికల్ మందులు, తర్వాత కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ మందులు చెప్పించేసి వాళ్ళ ఫీల్డ్ ఎంప్లాయీస్ పెట్టి తిరిగి అవన్నీ చేసి దాన్ని టెస్టులు గిస్టులు చేపించేసి రేటు చూడబోయే తలికి జస్ట్ నీకు మార్కెట్ కెమికల్ మార్కెట్ కంటే 500 ఇస్తాము, 1000 రూపాయలు ఇస్తాము, ఇలా బార్గెయిన్ చేసుకుంటూ రైతులను ఆగం చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఏ కంపెనీ సర్వీస్ లేకుండా ఏ కార్పొరేట్ కంపెనీ ఫార్మర్కి సర్వీస్ బేస్డ్ మీద లేకుండా మనమే రైతులమి ఒక పంటని ఆర్గానిక్లో ఎలా పండించవచ్చు, బేస్ నుంచి ఎండ వరకు, అంటే విత్తనం దశ నుంచి పంట అయిపోయే వరకు ఆర్గానిక్లో ఆ పంటని మనమే ఏ కార్పొరేట్ కంపెనీ సలహాలు లేకుండా మనమే డెవలప్ చేసుకొని మార్కెట్లోకి తీసుకెళ్తున్నాం. కాబట్టి నెక్స్ట్ ఇయర్ మీరు మిర్చి ఇప్పుడు మనం ఏంటంటే ఏ పంటలో రైతుకు నాలెడ్జ్ ఉందో ఆ పంట రైతుతోటి ఆ వెరైటీలే చేపిస్తున్నాం. ఇప్పుడు నీకు మిర్చిలో ఉంది, నెక్స్ట్ ఇయర్ మనకి ఈ కంపెనీస్తో కాంట్రాక్ట్ పెట్టుకునేటప్పుడు నాకు కందులు కావాలన్నాడికి కందుల్లో పంట మీద నాలెడ్జ్ ఉన్న రైతులతోటే మనం ఈ మన మందులు వాడిస్తున్నాం. అట్లా ఇప్పుడు మీకు మిర్చి నాలెడ్జ్ ఉంది, మిర్చి మీద ఎట్లా వాడిస్తున్నాం, అట్లే కంది మీద వాడిస్తున్నాం, ఇంకో మినుముల మీద వాడిస్తున్నాం, పెసర మీద వాడిస్తున్నాం, అరటి మీద వాడిస్తున్నాం.
అదే అదే.
అట్లా ఇలా ఎక్స్పోర్ట్ అవకాశాలు ఇండియన్ ఎక్స్పోర్ట్లో ఏ దానికి వ్యవసాయం రైతు నుంచి రైతు పండించే వస్తువుకి ఆర్గానిక్ ఎక్స్పోర్ట్కి దేనికి వాల్యూ ఉంటే ఆ రైతుకి, ఆ పంట పండించే రైతుకే నాలెడ్జ్ మనం ఇచ్చేసి ఆ వెరైటీలోనే ఆ పంటలోనే నీకు నాలెడ్జ్ ఉన్న పంటలోనే ఆర్గానిక్ మెథడ్స్ చేపించి ముందుకు తీసుకెళ్తున్నాము. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మిర్చి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటున్నాము. ఇలా కొంతమందిని సెలెక్ట్ చేసుకొని చెప్పుకుంటూ వస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఇయర్ వచ్చేసరికి నీకు కొంత అనుభవం వచ్చింది కదా, నమ్మకం వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ నీకు నువ్వు కంప్లీట్ ఆర్గానిక్లో చెయ్యి, ఏ కంపెనీ వస్తువులు వాడమాకు, ఆర్గానిక్ ఫార్మింగ్లోనే నువ్వు పండించిన పంటకి గిట్టుబాటు ధర మంచి ప్రైస్ వచ్చేటట్టు మనమే ట్రేడ్ చేద్దామనే కాన్సెప్ట్ చెప్పడం కోసం వచ్చాము.
కొంత నమ్మకం వచ్చింది. సరే.
మీరైతే సాటిస్ఫైయా?
ఓకే ఓకే అండి.
నెక్స్ట్ ఇయర్ మీరు ఆర్గానిక్ ఫార్మింగ్ మిర్చిలో ఎన్ని ఎకరాలు వేస్తారో ఏంటి అనేది, మీరు ఎన్ని ఎకరాలు వేస్తామంటే అన్ని ఎకరాలకి కాంట్రాక్ట్ ఇప్పిద్దాం.
సరే సరే.
ఓకే. చూడండి రైతు మిత్రులారా, ఈ గాలం వెంకటేశ్వరరావు గారు 2 years నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు. వారికి చాలా ఇంట్రెస్టు. మనము సహజంగా ఏదైనా ఒక ఆర్గానిక్ ఉత్పత్తిని మార్కెట్లోకి తీసుకొస్తే అది హరీష్ కానీ నేను కానీ మేమందరం ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నప్పుడు ఫార్మర్స్లో ఎలా ఉంటుందంటే, వీడికి ఏం లాభం లేని నాకు 10 సార్లు నా చుట్టూ ఎందుకు తిరుగుతాడు, ఎంతో కొంత ప్రాఫిటే కదా, అది ఎంత తీసుకుంటున్నాడు, రూపాయి వస్తున్న 5 రూపాయలకి అమ్ముతున్నాడా 10 రూపాయలకు అమ్ముతున్నాడా అని ఈ వితండవాదంతో ఎక్కువ మంది ఇబ్బంది పెట్టేవాళ్ళు. కానీ కొంతమంది ఈ గాలం వెంకటేశ్వరరావు లాంటి రైతులు, సరే వాడికి లాభం వస్తుందా నష్టం వస్తుందా తర్వాత విషయం, ముందు నాకు ఒక మంచి సొల్యూషన్ ఇస్తున్నాడు, నాకు పంట పండుతుంది, ఆర్గానిక్ వ్యవసాయంలో నేను ముందుకు పోతున్నా అనే కాన్సెప్ట్ పట్టుకున్న వాళ్ళు చాలా వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. అలాంటి రైతులు ఇచ్చిన సహకారంతో ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నాం. ఇలా ఎక్స్పోర్టర్స్ కూడా రైతు ప్రయోగశాల దగ్గరికి వచ్చి కాంటాక్ట్ అయ్యి మీకున్న కాంటాక్ట్స్లో మీతో MOU కుదుర్చుకొని ఆర్గానిక్ చిల్లీ ఎక్స్పోర్ట్కి వెళ్దాం అనుకుంటున్నామని రైతు ప్రయోగశాల గేటు తొక్కే పరిస్థితి వచ్చిందంటే ఇలాంటి రైతుల వల్లే. ఇలాంటి రైతులు నెక్స్ట్ సెషన్లో ఆర్గానిక్ ఫార్మింగ్ని ఎంకరేజ్ చేసి వాళ్ళకి కాంట్రాక్ట్ కంపెనీస్ తోటి కుదిర్చి గ్యారంటీ రిటర్న్స్, మంచి ప్రైజెస్ వచ్చేదానికి మేము ప్రయత్నించడం జరుగుతుంది. ఈ సపోర్ట్ ఏదైతే ఉందో ఆర్గానిక్ ఫార్మింగ్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎక్స్పోర్ట్ మార్కెట్ని రైతు చేతిలోకి తీసుకోవాలి అనే క్రియ 3 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశాము. అది అంచెలంచెలుగా ఎదుగుతూ ఎదుగుతూ ఈ స్థాయికి వచ్చాము. దీనికి సహకరించిన Harish agro agencies, Harish Kumar past 3 years నుంచి మనతోటి ట్రావెల్ చేస్తున్నాడు. మనం ఏ సలహా ఇస్తే ఆ సలహాని, ఏ ఉత్పత్తిని టెస్ట్ చేయించాలంటే ఆ ఉత్పత్తిని టెస్ట్ చేయించడం, రైతులతోటి మమేకం అవటం, తిరగటం, ఫీల్డ్ ప్రాక్టీసెస్ చేయటం, ఏ టైం అంటే ఆ టైం, పొద్దునంటే పొద్దున, సాయంత్రం అంటే సాయంత్రం పోయి ఇమీడియట్ రిపోర్ట్స్ ఇవ్వటం. మనం తయారీ కంపెనీలు మనం అంటే మనం ఏమో అన్ని ఉత్పత్తులను, ఆర్గానిక్ ఉత్పత్తులు మనం తయారు చేయలేం. కంపెనీస్ తోటి టైఅప్ పెట్టుకుంటాం, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం. ఈ కౌంటు, ఈ బయలాజికల్ సైన్స్లో కౌంట్ బేస్ వర్క్ ఉంటుంది. ఆ ఏ సీజన్లో ఏ ఫంగల్ ఇన్ఫెక్షన్కి కానీ, ఏ పెస్ట్ ఇన్ఫెక్షన్కి కానీ ఏ కౌంట్ ఇస్తే దాని రిజల్ట్స్ బాగా వస్తున్నాయి, ఏ పంట మీద ఏ కౌంట్ ఇవ్వాల్సి వస్తుంది, ఇవన్నీ డేటా బేస్ చేసి 3 సంవత్సరాలు శ్రమించి ఈ వ్యవస్థని బలోపేతం చేయడం జరిగింది. దానికి హరీష్ ఆగ్రో ఏజెన్సీస్ హరీష్ కుమార్ చాలా దోహదపడ్డాడు. మన ఖమ్మం జిల్లా రైతులు ఎవరైనా కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పెస్ట్ మేనేజ్మెంట్లో కానీ కొమ్మకులుడు కొన్ని వందల ఎకరాలు కొమ్మకులుడు కంట్రోల్ కావట్లేదని మేము ఇప్పుడు ఫీల్డ్ వస్తుంటే ఈ చేను పక్కన కూడా 8-10 చేలు చూసి ఇచ్చాం. వాళ్ళ రైతుల సహకారంతో చూసాం వాళ్ళు ఉన్నప్పుడే, కానీ వాళ్ళకి కంట్రోల్ కావట్లేదు. కానీ మనం చూడటానికి వచ్చి మన మందులు చెప్తే ఇది మళ్ళీ అమ్ముకోవటానికి వచ్చాడు ఈడు కంపెనీ వాడు అనే ఉద్దేశం వస్తుందని ఎక్కడ మనం మందులు చెప్పలేదు. జస్ట్ గాలం వెంకటేశ్వర గారి దగ్గరికి వచ్చి వాళ్ళ వాడిన విధానాన్ని చెప్తున్నాం. తర్వాత ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత సరౌండింగ్ ఫార్మర్స్ కూడా what is what అనేది అర్థమవుతుంది. ఇలా ఆర్గానిక్ ఫార్మింగ్ని నేర్చుకోవాలి, దీని ద్వారా పంట పండించాలన్న వాళ్ళందరికీ రైతు ప్రయోగశాల మరింత ప్రోత్సాహం ఇస్తుంది. కాబట్టి ఖమ్మం జిల్లాలో ఉన్న రైతులందరూ కూడా ఈ మీ పంటల్లో వచ్చిన సమస్యలకి ఆర్గానిక్ ప్రోడక్ట్స్, ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా సక్సెస్ఫుల్ ప్రోడక్ట్స్ని కావాలనుకున్న వాళ్ళంతా హరీష్ ఆగ్రో ఏజెన్సీస్ ఏనుకూరు వారిని సంప్రదించండి. వాళ్ళ షాపులో కంప్లీట్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఉంటాయి. ప్రతి పంటలో వచ్చే ప్రతి సమస్యకి సేంద్రియ ఉత్పత్తులు, బయలాజికల్ సైన్సు, బొటానికల్ సైన్సు రెండు ఉంటాయి. వారిని సంప్రదించండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.